Pravaruni Swagatham – అల్లసాని పెద్దన తాత్విక విప్లవం, మహాకవి ఆత్మపు సంభాషణ. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరు. కానీ కవి మాత్రమే కాదు, ఒక తాత్విక విజ్ఞాని. కవిత్వం ద్వారా కాకుండా తన ఆత్మసాక్షాత్కారాల ద్వారా భగవతిని చేరిన తపోవీరుడు. అతని ప్రవరుని స్వగతం అనే పద్యరూపంలోని భావం మనిషిలోని దేనికి అసలైన విలువ ఏమిటో తెలియజేస్తుంది. ఈ కథ అతని అంతర్గత సంభాషణ, తనలో తానుగా జరిగిన ఆలోచనల జలపాతం. ఇది వర్ణించినది కేవలం పద్యకవిత కాదు, అనుభూతికి రూపం. ప్రవరుని స్వగతం ఆరంభం. ఒక సాయంత్రం గోదావరి తీరాన వాన జారుతున్న సమయంలో పెద్దన ఒక చెట్టు కింద ఆసీనుడయ్యాడు. వాన చినుకులా అతని గుండెను తాకిన అనేక భావనలు ఒక్కటిగా కలుసుకున్నాయి. ఆ క్షణంలోనే అతనిలో స్వగతం ఆరంభమైంది. నాకున్న బుద్ధి ఎంత? నేనెంత గొప్పవాడిని? నన్ను పొగడ్తలు చేసినా నేను అసలేంటి? ఈ ఆలోచన అతనికి అహంకారాన్ని కవిత్వంగా మార్చకూడదని తెలియజేసింది. అతని కవిత్వం భగవంతునికి అంకితమైతేనే అది తీరైన కవిత్వం. ప్రవరుడు స్వగతం చెప్పుకోవడం అంటే ప్రవరుడు తన మనసులో అనుకున్న మాటలను, భావాలను వ్యక్తం చేయడమే. ఇది అల్లసాని పెద్దన రచించిన మనుచరిత్రలోని ఒక భాగం. ఇందులో ప్రవరుడు హిమాలయాల అందాన్ని చూసి తిరిగి ఇంటికి వెళ్ళడానికి తన మనసులో అనుకునే మాటలు ఉంటాయి. ప్రవరుని స్వగతం అనేది మనుచరిత్రలో ఒక ముఖ్యమైన భాగం. ఇందులో ప్రవరుడు హిమాలయాలకు వెళ్ళిన తర్వాత అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఇంటికి తిరిగి వెళ్ళాలని అనుకుంటాడు. ఆ సమయంలో తన మనసులో కలిగే భావాలను, ఆలోచనలను వ్యక్తం చేస్తాడు. సందర్భం: ప్రవరుడు హిమాలయాలకు వెళ్ళి అక్కడ ప్రకృతిని చూసి ముగ్ధుడై ఇంటికి తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ స్వగతం చెప్పుతాడు. అతను ఇంటిని, తన భార్యను, కుటుంబాన్ని, తన ఊరిని తలచుకుంటాడు. ముఖ్యమైన పద్యాలు. ఈ భాగంలో ముఖ్యమైన పద్యాలు: అటజని కాంచె భూముసురు చుంబి శిరస్సరజ్జరి పటల ముహుర్ముహుర్లోట తభంగ తరంగ. ఈ పద్యంలో ప్రవరుడు హిమాలయాల్లోని నదులు, కొండల అందాన్ని చూసి ముగ్ధుడవుతాడు. నిహార కందల చూట్కార పరంపరల్ పైపైన మధ్యాహ్నమున్ దెల్పెడిన్. ఈ పద్యంలో ప్రవరుడు మధ్యాహ్నం వేళ హిమాలయాల్లోని మంచు ఆ పదాల అర్థం, పదాపదార్థ విశ్లేషణ. అన్నపూర్ణ, అన్నదాత, భగవతి, సమృద్ధికి సంకేతం, సమగ్రంగా ఉండే వనరులు, వంట సామగ్రి, నిత్యాన్నదాత, అన్నాన్ని ఇవ్వగలవాడు. ఇక్కడ భగవంతునికి ఉపమానం: నీ నామగానము, నీ మహిమగానము నిత్యమాయను నాకేలను, నిత్యముగా అది నాకు ఎలా సాధ్యమైంది? సారాంశం: ఈ పద్యంలో కవి తన కవితా ప్రతిభకి గర్వపడం లేదు. బదులు తాను రాసిన పద్యాలు, తాను పొందిన పేరు, ఇవన్నీ భగవంతుని అనుగ్రహంగా భావిస్తున్నాడు. అతను అన్నపూర్ణగా భావించే భగవంతుడిని కృతజ్ఞతతో స్మరిస్తున్నాడు.
అన్నము, ఆనందము భగవంతుని అనుగ్రహం వలనే లభించాయని చెబుతున్నాడు. తనకు ఈ స్థాయి కీర్తి రావడం, తన నామగానం వినిపించడము తన శక్తితో కాదు అని ఒప్పుకుంటున్నాడు. తాత్విక విశ్లేషణ, వినయ భావన, హ్యూమిలిటీ. అల్లసాని పెద్దన రాజాశ్రయాన్ని పొందిన గొప్ప కవి అయినప్పటికీ అతను ఎక్కడ గర్వపడటం లేదు. అతని విజయాన్ని తన ప్రతిభకే కాకుండా భగవంతుని అనుగ్రహానికి అంకితమిచ్చాడు. ఇది అత్యున్నత భక్తిభావానికి సంకేతం. 2. భక్తి మరియు ఈ పద్యం ద్వారా భగవంతుని నామస్మరణే నాకు అన్నం సమానమని అంటాడు. భౌతిక భోగాలు కాకుండా భక్తి వల్లే శాశ్వత తృప్తి లభిస్తుందని అంటాడు. ఈ నిష్కామ భక్తి సిద్ధాంతాన్ని అనుసరణ అంటాడు. పెద్దన తన ప్రతిభను తాను సమీక్షించుకొని, ఇది ఆత్మను పరీక్షించుకోవడం ద్వారా వ్యక్తిత్వ వికాసానికి మార్గం చూపిస్తుంది. ఆధునిక ప్రయోజనం: ఈ పద్యం ఆధునిక కాలంలో కూడా వ్యక్తిగత గర్వాన్ని తగ్గించి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే దిశగా మనకు ప్రేరణనిస్తుంది. విద్యార్థులకు తమ విజయము గురించి అహంకరించకుండా ఉండే బోధన, కళాకారులకు తమ ప్రతిభకు మూలం భగవత్ అనుగ్రహమేనన్న నమ్మకం, జీవితంలో వచ్చిన కష్టాలను భగవంతుని నీడలో ఆదర్శంగా మలచే దారిలో మార్గనిర్దేశం. ముగింపు: ప్రవరుని స్వగతం ఒక కవిత్వ రూపంలో కనిపించే ఆత్మతత్వ మౌన విప్లవం. ఇది కేవలం అల్లసాని పెద్దన వ్యక్తిగత అనుభవం మాత్రమే, ప్రతి మనిషి జీవితంలో చోటు చేసుకునే నేనెవరు అన్న ప్రశ్నకు ఒక మౌనమైన భక్తితో.
ప్రవరుడు స్వాగతం చెప్పుకోవడం అంటే ప్రవరుడు తన మనసులో అనుకున్న మాటలను, భావాలను వ్యక్తం చేయడమే. ఇది అల్లసాని పెద్దన రచించిన మనుచరిత్రలోని ఒక భాగం. ఇందులో ప్రవరుడు హిమాలయాల అందాన్ని చూసి తిరిగి ఇంటికి వెళ్ళడానికి తన మనసులో అనుకునే మాటలు ఉంటాయి. ప్రవరుని స్వగతం అనేది మనుచరిత్రలో ఒక ముఖ్యమైన భాగం. ఇందులో ప్రవరుడు హిమాలయాలకు వెళ్ళిన తర్వాత అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఇంటికి తిరిగి వెళ్ళాలని అనుకుంటాడు. ఆ సమయంలో తన మనసులో కలిగే భావాలను, ఆలోచనలను వ్యక్తం చేస్తాడు. సందర్భం: ప్రవరుడు హిమాలయాలకు వెళ్ళి అక్కడ ప్రకృతిని చూసి ముగ్ధుడై ఇంటికి తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ స్వగతం చెప్పుతాడు. అతను ఇంటిని, తన భార్యను, కుటుంబాన్ని, తన ఊరిని తలచుకుంటాడు. ముఖ్యమైన పద్యాలు. ఈ భాగంలో ముఖ్యమైన పద్యాలు: అటజని కాంచె భూముసురు చుంబి శిరస్సరజ్జరి పటల ముహుర్ముహుర్లోట దభంగ తరంగ. ఈ పద్యంలో ప్రవరుడు హిమాలయాల్లోని నదులు, కొండల అందాన్ని చూసి ముగ్ధుడవుతాడు. నీహార కందల చూట్కార పరంపరల్ పైపైన మధ్యాహ్నమున్ దెల్పెడిన్. ఈ పద్యంలో ప్రవరుడు మధ్యాహ్నం వేళ హిమాలయాల్లోని మంచు ఆ